గుర్రపు స్వారీ నేర్చుకోవడంపై నేటి తరం ఆసక్తి చూపిస్తోంది. తల్లిదండ్రులు సైతం పిల్లల అభిరుచిని ప్రోత్సహిస్తున్నారు. దీంతో హైదరాబాద్ నగరంలో గుర్రపు స్వారీ శిక్షణా కేంద్రాల సంఖ్య పెరుగుతున్నాయి. ఢిల్లీ, రాజస్థాన్, ముంబై, బెంగళూరు నుంచి లక్షల రూపాయలు వెచ్చించి గుర్రాలు కొనుగోలు చేసి మరీ తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ నగర శివారు జనవాడలోని నాసర్ పోలో గుర్రపు స్వారీ శిక్షణా కేంద్రంలో చిన్నారులతో పాటు యువత తర్ఫీదు పొందుతున్నారు. వారితో పాటు స్థానికులు, పెద్దవాళ్లు సైతం అక్కడకు వచ్చి హార్స్ రైడింగ్ నేర్చుకుంటున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ శివారులోని నజర్పోలో కేంద్రంలో గుర్రపు స్వారీకి సంబంధించిన ఐకానిక్ రేస్ కోర్సులు అందుబాటులోకి వచ్చాయి. పిల్లలు, పెద్దలతో పాటు అందరూ నేర్చుకునేందుకు వీలుగా బహుళ ఈక్వెస్ట్రియన్ క్లబ్లకు నజర్ పోలో కేంద్రంగా మారింది. నిజాం వారసుల్లో ఒకరైన మీర్ అహ్మద్ నజర్ పోలో శిక్షణా కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. ఇది హైదరాబాద్ నగర శివారు శంకరపల్లిలోని జనవాడలో ఉంది. 1988లోనే నజర్ పోలో శిక్షణ కేంద్రాన్ని స్థాపించారు. తొలుత కుటుంబ సభ్యులు, స్నేహితులతో మొదలైన ఈ ట్రైనింగ్ సెంటర్ ప్రస్తుతం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శిక్షణకు నెలవైంది. దేశంలో సిలికా ఆధారిత పోలో గ్రౌండ్ ఇక్కడ ఉండటం విశేషం. నిష్ణాతులైన కోచ్లు 40కు పైగా శిక్షణ పొందిన గుర్రాలతో ట్రైనింగ్ ఇస్తారు. పలువురు సినీ నటులు, రాజకీయ నాయకులు వేకుజామునే ఇక్కడికొచ్చి శిక్షణ పొందుతుంటారు. గుర్రపు స్వారీలో భాగంగా show jumping, show hack, side saddle, trail riding, polo, horse riding, dressage, barrel racing వంటి ఈక్వెస్ట్రియన్ కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఏటా సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తారు. శిక్షణ ఇవ్వడమే కాకుండా ఆసక్తి గల వారిని జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడంలో నజర్ పోలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈక్వెస్ట్రియన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఏటా జాతీయ స్థాయి షో జంపింగ్ లో పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను అంతర్జాతీయ పోటీలకు పంపిస్తోంది.
I have been practicing since 11 years and I practice 2 hours daily to go to the nationals. My national rank is 3 and last year it was 1. So the most recent national qualifiers was in Nazar Polo, Hyderabad, and the next one is in Bangalore. My goal is to become the youngest Olympian in the world.
And my experience is great. I think it's one of the best riding school in Hyderabad. And I have seen the horses. They are very neat and clean. Everything is good. Like my experience till now, it's the best I get. Safety methods are, they are well, as you can see the horses, they are well trained, they're well clean, neat and clean. Everything is like, and for half an hour only the horse is allowed to walk or trot.
Only half an hour, and the second horse come after the half an hour service.
Nazar polo శిక్షణా కేంద్రంలో గుర్రాలను ప్రత్యేక గదుల్లో ఉంచుతారు. వాటికి పోషకాహారంతో పాటు క్రమం తప్పకుండా స్నానం చేయిస్తారు. 4 గుర్రాలకు ఒకరు చొప్పున సపర్యలు చేస్తున్నారు. అన్ని రకాలుగా వాటిని సిద్ధం చేసిన తర్వాతే మైదానంలోకి దించుతారు. ఇక్కడ 40కి పైగా గుర్రాలున్నాయని, వాటిని పేర్లతో పిలిస్తే చక్కగా స్పందిస్తాయని నిర్వాహకులు చెబుతున్నారు. రైడర్లకు 47 నుంచి 120 సెంటీమీటర్ల వరకు షో జంపింగ్ లో తర్ఫీదిస్తున్నారు. నజర్ పోలో కేంద్రానికి వచ్చే వారికి ముందుగా 16 దశల్లో ప్రాథమిక అంశాలు నేర్పిస్తామని శిక్షకులు చెబుతున్నారు. గుర్రంతో స్నేహం చేయించి పూర్తిగా అదుపులోకి వచ్చిందని భావించిన తర్వాతే స్వారీ నేర్పిస్తామని చెబుతున్నారు.
సో బేసిక్గా నా ఫస్ట్ టైం ఒక కాంపిటీషన్లో, దాని ముందు నేను ట్రైనింగ్ చేస్తున్నా. అప్పుడు ఒక ఫాల్ అవ్వింది, గుర్రం వచ్చి నా రిబ్స్ దగ్గర తన్నింది. సో అప్పుడు నుంచి నాకు కొంచెం భయం పెరిగింది. 2 రోజుల తర్వాత సేమ్ హార్స్ ఎక్కి మళ్ళీ చూపించా, నేను ఇంకా బాగా చేయగలను నీ మీద, నువ్వు ఇంకా పడేయలేవు, లేకపోతే కొడతాను. సో అలా అలా చేసి ఫ్రెండ్లీగా చేసుకుని అప్పుడు దాని తర్వాత రైడ్ చేసా. బాగుంటుంది. మేము మా హోమ్ టౌన్కి వెళ్ళినప్పుడు హార్సెస్తో నేను ఆల్వేస్ ఆడుకునే వాళ్ళం. సో అప్పుడు నుంచి నేను అమ్మని అడిగాను, నా హార్స్ రైడింగ్ చేయాలి. అప్పుడు జాయిన్ అవ్వాను నేను 6 అప్పుడు.
నైపుణ్యం కలిగిన గుర్రాలను ఢిల్లీ, బీహార్, రాజస్థాన్, బెంగళూరు, ముంబై నుంచి నజర్ పోలో కేంద్రానికి తెప్పించారు. గుర్రాలను మచ్చిక చేసుకోవడం, వాటితో స్నేహం చేయడం చాలా బాగుందని నజర్ పోలో సీఈఓ మీర్ అహ్మద్ చెబుతున్నారు. గుర్రపు స్వారీ, షో జంపింగ్, పోలో గేమ్ వంటి క్రీడలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నజర్ క్లబ్స్ ను ఏర్పాటు చేశామంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా గుర్రపు స్వారీ నేర్చుకుంటున్నారని, 6 ఏళ్లున్న పిల్లలు కూడా ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారని అంటున్నారు.
So Nasser Polo, if you see, it is divided into three different schools. One is a horse riding school where we have a dedicated team of coaches, grooms, instructors and horses who take care of the riding section at Nasser Polo. And any individual comes and takes up the task to learn horse riding. What we do is we take it up on ourselves and make sure that the duration of the coaching is 45 days. So we are very proud that our curriculum guides people to be effectively able to ride a horse in 45 days. That is the idea that we have.
So నేను స్టార్ట్ చేసింది రైడింగ్తో స్టార్ట్ చేశాను. దాని తర్వాత పోలో మీద ఇంట్రెస్ట్ తోటి పోలోకి వచ్చి అండ్ 15 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ పోలోకి 40 హార్సెస్ దాకా ఉన్నాయి. అండ్ పోలోనే కాకుండా ఇక్కడ రైడింగ్ అండ్ జంపింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ట్రైనింగ్ వచ్చేసి ఇక్కడ I think జంపింగ్కి సపరేట్ స్టేబుల్స్ and దానికి ఒక 20 హార్సెస్ దాకా ఉన్నాయి. ఇక్కడ ట్రైనింగ్ వచ్చేసి అంటే స్టార్టర్స్ కోసం కిడ్స్కి కానీ ఎవరన్నా స్టార్టర్స్ కానీ ఎల్డర్స్ కానీ ఎవరన్నా కావచ్చు, వాళ్ళకి సపరేట్గా ఒక 15 హార్సెస్ దాకా ఉంటాయి. బట్ నాకు ఎక్కువ తెలిసింది ఇక్కడ పోలో. అండ్ పోలోకి మాకు మంచి కోచ్ ఉన్నారు. అండ్ బ్రదర్స్ ముగ్గురితో ఆడతాను. అహ్మద్ సార్, మామా సార్ అండ్ అహ్మద్ సార్ ముగ్గురు వచ్చి ఎవ్రీ వీకెండ్స్ మేము చెక్కర్స్ ఆడుతూ ఉంటాము అండ్ డైలీ ప్రాక్టీస్కి వస్తూ ఉంటాము.
హార్స్ రైడింగ్ అనుకున్నంత సులువైంది కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది యుద్ధ కళ. ఆసక్తితో పాటు ఏకాగ్రత, అప్రమత్తత, ఫిట్నెస్ ఉంటేనే నేర్చుకోగలం. నజర్ పోలో శిక్షణా కేంద్రానికి వచ్చిన వారంతా వాటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ హార్స్ రైడర్లుగా తయారవుతున్నారు. ఇక్కడ శిక్షణ పొందిన వారు జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని ప్రతిభ కనపరచడం విశేషం.
Nasar Polo horse riding training సెంటర్లో పలువురు విద్యార్థులు, యువత ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. ఇక్కడ శిక్షణలో అనేక మెలకువలు నేర్చుకుంటూ హార్స్ రైడింగ్లో వాళ్ళు సత్తా చాటుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో కూడా పోటీల్లో పాల్గొని పలు అవార్డులు, రివార్డులను అయితే సొంతం చేసుకున్నారు. హార్స్ రైడింగ్ వలన వాళ్లకు ఏకాగ్రతతో పాటు ఫిజికల్ ఫిట్నెస్, మానసిక ప్రశాంతత కూడా సొంతం చేసుకుంటున్నామని వెల్లడిస్తున్నారు. అయితే ఈ హార్స్ రైడింగ్లో శిక్షణ తీసుకున్న వాళ్ళకి అన్ని రకాల వసతులను కల్పిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు. అయితే మన రాష్ట్రం తరపున జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ వేదికల్లో వాళ్ళు సత్తా చాటేందుకు అన్ని రకాల ఇప్పటికే నిష్ణాతులతో ట్రైనింగ్ ఇప్పిస్తున్నామని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ దాస్తో సూరిబాబు, ETV news, Hyderabad.